Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఏపీలోని ఐటీఐలోని డెబ్బై ఒకటి అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ఏపీలోని పలు ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థలోని ఖాళీలుగా ఉన్న డెబ్బై ఒకటి అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ ఏటీఓ పోస్టులు భర్ పోస్టులను ఒప్పంద ప్రాతిపదికన భర్తీగా చేసేందుకు దరఖాస్తు అయితే స్వీకరిస్తుంది ఉపాధి శిక్షణ శాఖలో తెలిపింది. ఇక ఆసక్తి కలిగిన అభ్యర్థులు మార్చి ఇరవై లోపున వెబ్సైట్లో వివరాలు నమోదు చేసుకోవాలి. దరఖాస్తు చేసిన అభ్యర్థులు మే ఆరో ఆరున రాత పరీక్ష అయితే ఉంటుంది. దీనికి అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ డెబ్బై ఒకటి పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జోన్ల వైజ్గా చూసుకోవచ్చు. Zone one, zone two, zone three, zone four వైజ్గా అయితే మనం చూసుకోవచ్చు. ఇది దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫార్మేట్ అయితే నేనైతే డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని ఎన్ని జోన్లు, ఏ ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఖాళీలుగా ఉన్నాయో మీరైతే పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇక ట్రేడర్లు చూసుకుంటే కనుక ఎలక్ electrician, fitter, మే machinist, turner and electronic mechanical and mechanical diesel, welder, draftsman, civil wireman, C O డ్రే dress making, మెకానిక్ మోటార్ వెహికల్, corporator, కార్పెంటర్, workshop, quality relation and science, engineering drawing వంటి వాటి విభాగాల్లో అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక దీనికి సంబంధించిన విభాగాల్లో అయితే B vocational degree diploma N T V N A S pass అయి ఉండాలి. దాంతోపాటు అయితే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇక దీనికి శాలరీ చూసుకుంటే కనుక పర్ మంత్ నెల నెలకు ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక దీనికి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఇక దీనికి సంబంధించిన ఎంపిక సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ప్రాక్టికల్ డెమో, అదేవిధంగా పనిలోని ఎక్స్పీరియన్స్ వంటి తదితరాలు ఆధారంగా ఎంపిక అయితే వెరిఫికేషన్ చేసిన తర్వాత అయితే ఎంపిక అయితే చేస్తారు. సెలక్షన్ చేసిన క్యాండిడేట్ని అయితే ఇది మనకైతే సెలక్షన్ చేసిన క్యాండిడేట్కి అయితే అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక దీనికి చివరి డేట్గా చూసుకుంటే కనుక ఆన్లైన్ చివరి డేట్ చూసుకుంటే కనుక మార్చ్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింకు అదేవిధంగా ఫార్మెట్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇంకా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని జాబ్ అప్డేట్స్ అయితే మేము ముందుకు వస్తాను. Thank you, thank for watching. Please subscribe.